ఫ్రెండ్స్, ఈరోజైతే పర్ఫెక్ట్ పచ్చి పులుసు అయితే చేసుకుందాం. సో ప్రాసెస్లోకి వచ్చినట్టయితే ఫస్ట్ మనం ఆల్రెడీ వాటర్లోకి మనం ఉప్పు, కారం, చింతపండు పులుసు ఇవన్నీ వేసుకోవాలి, కరివేపాకు కూడా. సో ఫస్ట్ అయితే మనం ఈ కుండలో అయితే మంచిగా ఉప్పు, కారం అంతా వేసేసుకోవాలి. నెక్స్ట్ అయితే దాన్ని ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నెలోకి పోసు వేసేసుకుందాం. పోపు దినుసులు వచ్చేసి మనం ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని అందులోకి ఆవాలు, జీలకర్ర పోపులాగా వేసుకోవాలా. చూడండి, మంచిగా ఇది చిట్టపట్టలు ఆడాలన్నమాట. ఇది చాలా ఈజీ పచ్చి పులుసు, తెలంగాణలో ఈజీగా ఇదే వేసుకుంటాం ఎక్కువ. సో చూసారు కదా, మనకు మంచిగా వేగాలి ఇవి. మంచిగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకుందాం. కానీ కరివేపాకు కొంచెం వేగినప్పుడు వేయండి, లేకపోతే మొహం మీద చిల్లిపోతాయి. చేతుల మీద అయితే మొత్తం నాకైతే చేతుల మీద ఇవే ఉన్నాయన్నమాట, నూనె మరకలే. ఎందుకంటే మంచిగా జిల్లిపోతాయి అనమాట. పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కొంచెం కొంచెంసేపు ఉంచుకోవాలంటే మంచి కల మంచిగా కలవాలి కదా. సో పసుపు కొంచెం ఎక్కువ వేస్తే మంచి కలర్ కనిపిస్తుంది. చూడండి, ఈ విధంగా అయితే మనం చేసుకోవచ్చు. ఇది ఏంటిది అంటే పచ్చి పులుసు. అంటే మనం పచ్చి పులుసు అని ఎందుకు అంటున్నామంటే మొత్తం ఏం ఉడకబెట్టకుండా అట్లనే ఉంటుంది కాబట్టి. సో ఇందులోకైతే పచ్చి పులుసు వేసేసుకుందాం. వేసేసుకొని ఆఫ్ చేసేసుకోవాలి స్టవ్, ఎందుకంటే ఇది పచ్చి పులుసు కాబట్టి పచ్చి పులుసులానే చేయాలి. కానీ మస్తు టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది టూ త్రీ డేస్ అయినా కానీ ఖరాబ్ కాదు, బయట పెట్టుకున్నా కానీ ఖరాబ్ కాదు. ఫ్రిడ్జ్ లేని వాళ్ళకైతే మస్తు యూజ్ అవుతుంది పచ్చి పులుసు. మా నానమ్మ అయితే మస్తు చేస్తుండే అనమాట ఇంటి దగ్గర, చిన్నప్పుడు మస్తు తింటుండే. ఇక ఇప్పుడైతే అందరూ పప్పు చారులు వేసుకుంటున్నారు, కానీ పచ్చి పులుసు అంటే అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది రైస్లోకి.